నార్త్ రాజపాలెం నుంచి తెచ్చాను. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ కోసం నేను కూడా 3.5 లక్ష బయట అప్పు తెచ్చి ఈ ఫ్రాంచైజ్లో ఆగస్టులో కట్టాను. ఆగస్టులో కట్టి 4వ తేదీ షాప్ ఓపెన్ చేశాను. ఇట్లా వీళ్ళు ఇస్తానన్న బెనిఫిట్స్ అన్నీ వస్తాయి కదా, ఫ్యామిలీకి కొంచెం ఫైనాన్షియల్గా ఉంటుంది అనని చేశాను. సెప్టెంబర్ నుంచి అతను ఇస్తానన్న ఏవి ఇవ్వలేదు. అక్టోబర్లో మేము ఆఫీస్కి వెళ్ళి అడిగాము. అక్కడ ఎండి మేనేజర్ గారిని అడిగితే, మేడం 3 డేస్లో క్లియర్ చేస్తాము, 3 డేస్లో క్లియర్ చేస్తామని ఇట్లా వెకెట్ చేస్తూ వచ్చారు వాళ్ళు. కానీ నవంబర్లో అయితే అసలు పైకి కూడా వెళ్ళనివ్వలేదు. కింద బౌన్సర్లను పెట్టి మమ్మల్ని మేనేజర్ గారితో కానీ టెలికాలర్స్తో కానీ ఎవ్వరితో మాట్లాడనీయకుండా చేసేశారు. ఇదంతా కుదరదు అని డిసెంబర్లో 2వ తేదీ కూడా వెళ్ళాము. అతను మేమే డబ్బులు కట్టలేదని తిరిగి అన్నాడు. మేము కట్టినట్టు మా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి. మేము వాళ్ళ అకౌంట్లకే వేసాము, కట్టాము కదా, చూపించాము. ఇంకా వాళ్ళు అసలు ఏది రెస్పాండ్ అవ్వలేదు, ఎవ్వరు కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు కదా అని మేడం గారిని వచ్చాము, మేడం గారిని కలిసాము. మేడం గారి చొరవతోటి త్వరగా సిఐ గారికి చెప్పారు. సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇట్లా మాకు జరిగిన అన్యాయంగా కొన్ని ఫ్రాంచైజ్ జరగకుండా చూసుకోవాలి. అందరూ ఇట్లానే ఉన్నారు. ఇట్లా వీళ్ళే కాకుండా బూర్ల మహేంద్ర అండ్ విజయ్, బూర్ల విజయ్ కుమార్ అండ్ వాళ్ళ అన్న విష్ణుమూర్తి, అతను కర్ణాటకలో Vishnu foods, Jingo chips, Anjaiah mixtures and Baba chickens, ఇట్లా నాలుగు రాష్ట్రాలలో, కర్ణాటక, తమిళనాడు, 2 తెలుగు రాష్ట్రాలలో అండ్ ఒడిశాలో కూడా ఉన్నారు. మొత్తం 600 మంది బాధితులు మేము. ఆ 6 మంది దగ్గర 3.5 లక్షల నుండి 20 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. ఎవ్వరికి సెప్టెంబర్ నుంచి ఒక్క రూపాయి కూడా ఎవరి అకౌంట్లకి వేయలేదు. వాళ్ళైతే అసలు మాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు, చెప్పలేదు ఏది. టెలికాలర్స్ని అడిగితే వేస్తాం వేస్తాం అంతా చెప్పారు. ఇట్లా ఇది కాకుండా తెలుగింటి రుచులు కింద కొత్తగా ఫ్రాంచైజ్ మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ మనీ కట్టించుకున్నారు 3.5 లక్ష వాళ్ళు. వాళ్ళకు కూడా ఏమీ ఇవ్వలేదని తెలుసు. ఈ వీళ్ళు 2021 నుంచి ఇదే విధంగా అందరినీ మోసం చేసుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నారు. మేడం గారి దయ వల్ల ఈరోజు అతను అరెస్ట్ అయ్యాడు. మేడం గారి దయ, పోలీస్ శాఖ వారి దయతోటి మాకు ఆ మనీ రీఫండ్ అయ్యేట్లా చూడండి మేడం. Thanks madam.
పేరు చెన్నకృష్ణారెడ్డి. నేను పెయింట్ షాప్లో వర్కర్గా పనిచేస్తున్నాను. అయితే యూట్యూబ్లో ఒక ప్రకటన చూసాము, గ్రామీణ హోమ్ ఫుడ్స్ అని. వాళ్ళు ఏమంటే 3.5 లక్షలు కట్టండి, నెలకి 8,000 రూపాయలు రూమ్ రెంటు, 12,000 రూపాయలు శాలరీ, 7,000 రూపాయలు ఇంట్రెస్ట్ కలిపి 27,000 రూపాయలు మీకు ప్రతి నెల వస్తుంది. పోతే స్టాకు మీరు అమ్ముకున్నందుకు 30% బెనిఫిట్ వస్తుంది, మీకు మంచి ఉపాధి అవకాశం ఉంటుంది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పారు. నేను ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే టెలికాలర్స్ ఫోన్ తీశారు. తీసి రండి సార్, మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి మాట్లాడదామన్నారు. మాగుంట లేఅవుట్లో ఆఫీస్ ఉంది, 4 ఫ్లోర్ల బిల్డింగ్ అది. అక్కడికి వెళ్ళి మాట్లాడలేక నాకు నమ్మశక్యం లేక నేను డ్రాప్ అయ్యాను. యాక్చువల్గా ఏప్రిల్లో దీన్ని నేను ఫోన్ చేశాను. నమ్మశక్యం లేక డ్రాప్ అయితే ఆ తర్వాత టెలికాలర్స్ ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్, రండి సార్ మీరు రండి సార్, మీకు ఎందుకు మంచి అవకాశం సార్ అని ఒకటే విధంగా మనము అట్రాక్ట్ చేసింది. దాని తర్వాత మళ్ళీ వెళ్ళాను నేను. లోకల్గా కూడా అప్పుడు దాకా పెట్టిన బ్రాంచెస్ నేను ఎంక్వైరీ చేశాను. పర్లేదండి, బాగానే జరుగుతుంది, మా బెనిఫిట్స్ మాకు వస్తున్నాయి ప్రతి నెల అని అన్నారు. సరే అని నేను జూన్లో స్టార్ట్ చేశాను. జూన్లో స్టార్ట్ చేస్తే ఆగస్టు వరకు బెనిఫిట్స్ ఇచ్చారు. తర్వాత స్టాక్ సరిగా పంపట్లేదు వాళ్ళు. ఏం సార్ మాకు స్టాక్ లేదు, మేమేం అమ్మాలి అంటే ప్రతి నెల నెలాఖరికి మాత్రం మీరు అమ్మిన వారికి డబ్బులు వేయండి అని మాత్రం అంటున్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారం వేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి ఇక వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేశారు, స్టాకు ఫోన్లు తీయడం మానేశారు, స్టాకు రాలేదు. ఇక మేము అమ్మలేక రూమ్ రెంట్లు వాళ్ళ స్టాక్ రానంత మాత్రాన ఓనర్స్ ఆగరు కదా, ఇంక మేమే రూమ్ రెంట్లు 2-3 నెలలు కట్టాము. నిన్న డిసెంబర్లో మొత్తం ఆ రూమ్ కూడా వెకేట్ చేసేసి ఖాళీ చేసాం సార్. ఈ 4 నెలల నుంచి మాకు బెనిఫిట్స్ ఏమి రాలేదు. ప్రతి కుటుంబం ప్రతి ఫ్రాంచైజు 3.5 లక్షలు కట్టాము. కొంతమంది 5.5 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది 20 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది చాలా ఫైనాన్షియల్ ఫ్రాడ్ సార్. మీరు అయితే మేము మన డిసెంబర్ 27వ తేదీ ఎస్పీ గారు మేడం గారిని అప్రోచ్ అయ్యాము. అప్పుడు ఎస్పీ మేడం గారు సిఐ గారికి ఆదేశం ఇచ్చి కేసు కట్టించేసి అతన్ని అరెస్ట్ చేయగలిగారు. దీనికి నేను పోలీస్ శాఖ వారిని ప్రత్యేకంగా ఎస్పీ మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత మాకు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి మేము కట్టిన అమౌంట్ని మాకు రికవరీ చేసే విధంగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్. దీనికి మీడియా వారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. మాలాగా మోసపోకుండా ఇలాంటి ఫ్రాంచైజీలు చాలా వస్తున్నాయి సార్. వీళ్ళందరినీ కొంచెం కట్టడి చేసే విధంగా మా గుణపాఠం వాళ్ళకి మేలు జరిగే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
Kodavalur.